आजा। बादशाह, इसे बुला। అది లేక. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చూశారుగా మా టిఫిన్ బండి అదేనండి. ఎప్పుడు చెప్తుంటానుగా ప్రతి వీడియోలో, ఆ టిఫిన్ బండిలో ఉల్లిపాయలు కట్ చేస్తున్నా అన్నది ఇది అని. ఇంకా దానికోసమేనండి, ఆ బండి కోసమే. బండి చిన్నదైనా టేస్ట్ మట్టుకు పెద్ద, చాలా రుచిగా ఉంటుంది. మా కాడ ఇక్కడ ఫేమస్ అయితే బోండాలు, తర్వాత టమాటా పచ్చడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా వచ్చినప్పుడు రాండి నరసరావుపేట బండి కాడ, టేస్ట్ చూసి వెళ్తురు కానీ. ఇందాక ఆవు వచ్చింది కదా, ఆ ఆవు ఎప్పుడు వస్తుంటుంది, నెలలో ఒక మూడు నాలుగు సార్లు అయినా వచ్చిందండి. మా ఇల్లు భలే గుర్తు దానికి. అందుకనే అంటారు కదా, మీరు ముస్లిమ్స్ కదా, ఆవుకు తినిపిస్తున్నారు ఏమోనని. అది మూగ జీవాలండి పాపం, ఎవరైనా పెట్టొచ్చు, దానికి క్యాస్ట్ ఫీలింగ్స్ ఏమి ఉండవు. ఆకలిని వస్తే ఇంకా అందరు క్యాస్ట్ ఫీలింగ్ చూసుకుంటే అసలు బతకలేరు కదా ఫ్రెండ్స్. అది అందరం ఒక్కటే, అది అన్నమాట ఫ్రెండ్స్. మా టిఫిన్ బండి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye bye. రేపు పొద్దున్న మళ్ళీ గుడ్ మార్నింగ్ వీడియోతో కలుద్దాం. మీ బాయ్.